నికోలస్ టెస్లా అనే సైంటిస్ట్ చెప్పాడు, ఈ యూనివర్స్లో ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్స్ అనేవి ఉన్నాయి. ఆ సైంటిస్ట్ కనుగొనింది ఏంటంటే ఇవన్నీ కూడా లైట్ నుండి విడుదలవుతాయి. ప్రపంచమంతా ఆ వెలుగు ద్వారా నడిపించబడుతుంది అని చెప్పేసి ఆ సైంటిస్ట్ చెప్పాడు. దేవుడు మన గురించి ఏం చెప్పాడు? ఆయన వెలుగు అయినాడు, నువ్వు లోకానికి వెలుగు అన్నాడు. వెలుగు అనేది సర్వ సృష్టికి జీవనాధారం. నీ వాక్యము నా పాదమునకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది అంటాము. ఈ వెలుగు బయట నుండి వచ్చేది కాదు, ఇది నీ లోపటి నుండి బయటకు వచ్చేది. అంటే నువ్వే వెలుగుగా మార్చబడడం. వాక్యం అనేది జ్ఞానంగా నీకు ఉన్నప్పుడు అది కేవలం జ్ఞానంగా మాత్రమే ఉంటుంది. ఆ వాక్యం అనేది జ్ఞానంగా ఉంటూ ప్రవర్తనగా మారినప్పుడు అది నీలో వెలుగై నిన్ను దేవుని వంటి వాడిగా చేస్తుంది. క్రీస్తు స్వరూపము మీలో రూపింపబడు వరకు అని పౌలు ఇదే మాటే అంటాడు. వాక్యము దేవుని టెక్నాలజీ అన్నమాట.